Hello viewers, welcome to my channel. దమ్ము, ధైర్యం, నిజాయితీ కలిగిన ఇన్కమ్ ట్యాక్స్ ఆఫీసర్ బచ్చన్ అంటే Raviteja నమ్మిన విలువల కోసం అవసరమైతే దేశ ప్రధాని మాటకైనా ఎదురు చెప్పేందుకు వెనుకాడడు. అతను ఓసారి అవినీతిపరుడైన ఓ పొగాకు వ్యాపారిపై రైడ్ చేసి పెద్ద మొత్తంలో నల్లధనాన్ని పట్టుకుంటాడు. కానీ పై అధికారులు బచ్చన్ను ఉద్యోగం నుంచి సస్పెండ్ చేస్తారు. దీంతో అతను సొంతూరు కోటిపల్లికి వెళ్ళి ఆర్కెస్ట్రా ట్రూప్ పెట్టుకుంటాడు. అక్కడే జిక్కి అంటే భాగ్యశ్రీని చూసి తొలి చూపులోనే మనసు పారేసుకుంటాడు. మొదట్లో అతని ప్రేమకు జిక్కి అడ్డు చెప్పిన తర్వాత తన మంచితనం చూసి ఆమె కూడా మనసిచ్చేస్తుంది. వీళ్ళ ప్రేమను పెద్దల అంగీకారంతో పెళ్లి పిట్టలే పెళ్లి పీటలు ఎక్కిద్దామనుకుంటున్న తరుణంలో బచ్చన్కు మళ్లీ ఉద్యోగంలో చేరమని ఆదాయ పన్ను శాఖ నుంచి ఫోన్ వస్తుంది. దీంతో ఓవైపు పెళ్లి సెట్ అయిన తన డ్యూటీలో భాగంగా ఎంపీ ముత్యం జగ్గయ్య అంటే Jagapathi babu ఇంట్లో రైడ్ చేయాల్సి వస్తుంది. మరి ఆ జగ్గయ్య ఎవరు? తన అరాచకాలతో మొత్తం వ్యవస్థని భయపెట్టి తన గుప్పెట్లో పెట్టుకున్న అతన్ని బచ్చన్ ఎలా ఎదుర్కొన్నాడు? అతని ఇంటిపై తను ఎలా రైడ్ చేశాడు? ఈ క్రమంలో ఎదురైన సవాళ్ళేంటి? బచ్చన్ జిక్కీల పెళ్లి సుఖాంతమైందా లేదా అన్నది మిగతా కథ. దేశ చరిత్రలోనే ఆదాయ పన్ను శాఖ చేసిన ఓ అతిపెద్ద రైడ్ను ఆధారంగా చేసుకొని హిందీ రైడ్ను రూపొందించిన సంగతి తెలిసిందే. హరీష్ ఆ కథనే తనదైన శైలి మార్పులు చేర్పులతో Raviteja mark mass action entertainment జోడించి సరికొత్తగా తెరపై చూపించే ప్రయత్నం చేశాడు. ముఖ్యంగా మాతృకతో పోల్చితే ఈ చిత్ర విషయంలో హరీష్ చేసిన పెద్ద మార్పు అక్కడ లేని లవ్ ట్రాక్ను ఇక్కడ జోడించడమే. అదే ఈ సినిమాకు ప్రధాన బలం. ప్రథమార్థాన్ని నిలబెట్టడంలో, ప్రేక్షకులకు కావాల్సినంత కాలక్షేపాన్ని ఇవ్వడంలో ఈ ట్రాకే ముఖ్య భూమిక పోషించింది. ఇది అచ్చమైన అసలు సిసలు మాస్ కథ. ఇందులో మరీ ఆశ్చర్యపరిచేంత కొత్తదనం ఏమీ కనిపించదు. హీరో కూడా సినిమా మొదలవగానే ఓ అదిరిపోయే ఇంట్రడక్షన్ ఫైట్తో టక్కున తెరపైకి వచ్చి వాలిపోతాడు. ఆ వెంటనే పెళ్లి చూపులు నాటకంతో పొగాకు వ్యాపారి అక్రమార్జనను బయటపెట్టి హీరో తెలివితేటల్ని, శక్తియుక్తుల్ని ఆసక్తికరంగా పరిచయం చేశారు. ఇక మిస్టర్ బచ్చన్ పేరు వెనుకున్న కథ, ఆ క్యారెక్టర్ను ఎస్టాబ్లిష్ చేసిన విధానం కూడా అలరిస్తాయి. ఇక బచ్చన్ సస్పెండ్ అయి కోటిపల్లికి చేరడంతో కథ రొమాంటిక్ కోణంలోకి మలుపు తిరుగుతుంది. పాత హిందీ క్లాసిక్తో ముడిపెట్టి నాయికా నాయకుల లవ్ ట్రాక్ను నడిపిన తీరు, వాళ్ళ మధ్య నడిచే క్యాసెట్స్ ప్రేమ రాయబారాలు అన్ని ప్రేక్షకుల్ని వెనకటి రోజుల్లోకి తీసుకెళ్లిపోతాయి. దీనికి తోడు మధ్యలో దొరబాబుగా Satya చేసే అల్లరి ప్రేక్షకులకు కావాల్సినంత వినోదాన్ని పంచుతుంది. సరిగ్గా విరామానికి ముందు ముత్యం జగ్గయ్యపై రైడ్కు వెళ్లడం, ఆ తర్వాత అక్కడ బచ్చన్ చేసే యాక్షన్ హంగామా కథను రసవత్తరంగా మారుస్తుంది. అయితే ప్రథమార్థంలో కనిపించిన హరీష్ మార్క్ మ్యాజిక్ ద్వితీయార్థంలో సన్నగిల్లింది. ఇది పూర్తిగా ఒక IT raid నేపథ్యంగానే అల్లుకున్న కథ. దానిపైనే ద్వితీయార్థం అంతా ఆసక్తికరంగా నడపాలంటే కనీసం ఆ రైడ్ సాగే తీరులో కొంతైనా సీరియస్నెస్ చూపించాలి. ప్రతి నాయకుడి అక్రమార్జనను తవ్వితీసే ప్రక్రియలో హీరో బుర్రకు పదును పెట్టే సన్నివేశాలు కొన్నైనా ఉంటే బాగుండేది. ఆరంభంలో జగ్గయ్య పాత్రను కరుడుగట్టిన విలన్లా చూపించినప్పటికీ తన నుంచి బచ్చన్కు ఎలాంటి సవాళ్లు ఎదురవ్వవు. దీంతో కథలో సంఘర్షణ తగ్గింది. మధ్యలో సిద్ధు జొన్నలగడ్డ యాక్షన్ సీక్వెన్స్ కథకు కాస్త ఊపు తీసుకొచ్చిన ఒక సాధారణ క్లైమాక్స్తో సినిమా ముగుస్తుంది. ఇకపోతే Jagapathi babu పాత్ర ఆరంభంలో శక్తివంతంగా కనిపించినప్పటికీ ఆ తర్వాత పూర్తి బలహీనంగా మారిపోయింది. Satya కామెడీ ప్రథమార్థానికి ఆయువు పట్టు.
Bharani, Sachin Khedekar, Gautami, Annapurnamma తదితరుల పాత్రలు పరిధి మేరకు ఉన్నాయి. ఇక సిద్ధు జొన్నలగడ్డ తెరపై కనిపించింది కొద్దిసేపైనా ఆ ఎపిసోడ్ అలరిస్తుంది. ఓ పాటలో దేవిశ్రీ ప్రసాద్ కూడా తలుక్కున మెరిశాడు. ఇక హరీష్ ఈ కథలో చేసిన కొన్ని మార్పులు, ఆయన రాసుకున్న సంభాషణలు బాగా వర్కౌట్ అయ్యాయి. ప్రథమార్థంలో బలమైన కథ లేకున్నా లవ్ ట్రాక్, కామెడీ సీన్స్తో ప్రేక్షకుల్ని అలరించిన ఆయన అసలు కథలోకి వెళ్ళాక పూర్తిగా గాడి తప్పినట్లు అనిపించింది. సాంకేతికంగా ఈ చిత్రానికి తొలి హీరో Micky J Mayor. ఈ కథకు తగ్గట్లుగా మంచి క్యాచీ ట్యూన్స్ ఇచ్చారు. రెప్పల్ డప్పుల్, జిక్కి, సితార్, నల్లంచు తెల్లచీర పాటలు ఓవైపు వీణుల విందును, మరోవైపు కన్నుల విందును సైతం అందించాయి. ఆయనంక బోస్ కెమెరా పనితనం ఆకట్టుకుంటుంది. నిర్మాణ విలువలు ఉన్నతంగా ఉన్నాయి. సో చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కొరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.